కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రతిష్టను గత వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన నేపథ్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక పూజలు చేపట్టారు. అందులో భాగంగా గ్రామానికి చెందిన ప్రజాభిమాని ఆయన కీర్తిశేషులు కాళ్ల దొంగబాబు తనయుడు కాళ్ల వెంకటేష్ స్వరూప దంపతులు స్వామివారి సన్నిధిలో పీటల మీద కూర్చొని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు నూట ఎనిమిది టెంకాయలను కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమాన్ని మండల పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు నాయకత్వంలో గ్రామ తెదేపా నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఎంతో పవిత్రత కలిగిన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని హిందూ మతం పట్ల ఏమాత్రం అవగాహన లేని వ్యక్తులకు కట్టబెట్టడం వల్లే ఈ అనర్థాలు అన్ని చోటు చేసుకున్నాయని వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు తోముకుమార్, గుడాల రాంబాబు, కుర్ల చిన్నబాబు, శరకణం సూర్యకుమారి, కోడల నల్లబ్బాయి, మద్దాల మణికంఠస్వామి, ఆళ్ల శ్రీమన్నారాయణ, శరకణం రాజు, గంధం ప్రభాకర్, బొండా నందిబాబు, విజయ్ కమిటీ చైర్మన్ పల్ల వీరబాబు, బుద్ధ వీరబాబు తదితరులు తెలుగు తమ్ముళ్ళు కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన మన భారత మన యావత్ ప్రపంచానికి దేవుడైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రసాదం, దేవుడు ఎంతో ఆ ప్రసాదం కూడా అంతో విలువైనది. ఆ ప్రసాదాన్ని కలుషితం కలుషితం చేసినందుకు ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తున్నారు కాబట్టి దాని సంఘీభావంగా ఇవాళ మనం కిర్లంపూడి మండలం శ్రీ చిల్లంగిలో శ్రీనివాస నగరంలో వేయించేసి ఉన్న మన వెంకటేశ్వర స్వామికి నూట కొబ్బరి నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టుకుని నిరసన తెలియజేయడం జరిగింది. ఇది సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని భ్రష్టు పెట్టే విధంగా, అంటే ఇది కులాలకి సంబంధం కాదు, ఇది ఏ కులమన్నా ఒకటే, కానీ ఈ హిందూ కులంలో ఇలా చేయడం ఎప్పటి నుంచో పురాతనమైన లడ్డూలో జంతువుల కొవ్వుతో కలిపి నెయ్యి కింద పెట్టి చేయడం అన్నది చాలా అన్యాయం అనేది. ఇది ప్రపంచం అంతా కూడా వ్యతిరేకిస్తుంది దీన్ని. దీన్ని అందరూ కూడా వ్యతిరేకించి మా కులాలకు అతీతంగా కూడా దీన్ని చేయాలి, జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
ఇది ప్రపంచవ్యాప్తంగా మన తిరుపతి వెంకటేశ్వర స్వామిని కొలిసే యావన్ భక్తులకు సనాతన ధర్మాన్ని కూడా చాలా అపప్రతిం చేసిన గత ప్రభుత్వం జగన్ గారిని తప్పు చూపించి ఆయన శిక్షించాలని కోరుకుంటూ ఈ సనాతన ధర్మాన్ని అందరూ కాపాడాలని మన కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచి ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుద్ధ కార్యక్రమం, పూజా కార్యక్రమం కూడా జరగడం జరిగింది. మీ అందరూ కూడా జాతికి అతీతంగా అందరూ కూడా ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనం ఎంతో పవిత్రంగా కొలిసేటి కొలిసేటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూని అపవిత్రం చేసిన సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు సంఘీభావంగా ఈరోజు చిల్లంగి వెం కిర్లంపూడి మండలం చిల్లంగి వెంకటేశ్వర స్వామి గుడిలో నిరసన తెలియజేస్తూ పూజా కార్యక్రమం చేసి నూట ఎనిమిది టెంకాయలు కొట్టడం జరిగింది. ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడలేనంటి గత ప్రభుత్వం మొత్తం హిందూ ధర్మాన్ని నాశనం చేసి దేవస్థానాల మీద కొవ్వు నెయ్యితో లడ్డూలు చేయడం అంటే చాలా మూర్ఖత్వమైన చర్య.
జంతు జంతు.
అది జంతువుల యొక్క కొవ్వుతో నెయ్యిని తో లడ్డూలు తయారు చేసి ఈ యొక్క మన హిందూ ధర్మాన్ని నాశనం చేసినట్టు మన మాజీ సీఎం వారికి తగిన గుణపాఠంగా జరగాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు, అలాగే మా ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారి ఆదేశాల మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలు అప్ర అప- అపవిత్రం చేసిన జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ మా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో శ్రీనివాసనగరంలో చేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నూట ఒక్క కొబ్బరికాయతో నిరసన తెలియజేస్తూ, అలాగే తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే మా ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ఏంటంటే, తిరుపతి దేవస్థానం ప్రసాదం జగన్మోహన్ రెడ్డి గారు కలిసి అది ఒక జంతువులు సమురుతో కొవ్వుతో ఒక కలుషితమైన ప్రసాదాన్ని తయారు చేశారని లడ్డూని ఆ ఒక్క ఏంటంటే హిందూ సాంప్రదాయాన్ని మ మస్టు పెట్టిస్తూ ఆ ఒక్క సనాతన ధర్మాన్ని ఆ దేవాలయ శాఖ ఎవరైతే తీసుకుంటున్నారో పూర్తిగా హిందూ సాంప్రదాయాలు గుడి ఒక్క తెలిసినంత వాళ్ళకే అన్ని ఆ బాధ్యతలు అప్పచెప్తారని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజును చేసిన ఎవరైతే హిందూ ధర్మాన్ని సంప్రదించే వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పచెప్పలేదు. కాకపోతే ఎవరైతే హిందూ సంప్రదాయాన్ని సక్రమంగా నడిపిస్తారో వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తారని, అలాగే ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి గారిని ఆ తిరుపతి స్వామి వెంకటేశ్వర స్వామి వైసీపీ నాయకులకి మంచి జ్ఞానోదయం కలిగిస్తారని, ఈ ఒక్క మంచి బుద్ధి మంచి మనసును ప్రసాదిస్తారని ఈ ఒక్క ఈ చిల్లంగి కిర్లంపూడి మండలం శిల్లంగి గ్రామంలో ఈ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి గుళ్ళో నిరసన తెలు.